నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అంటారు, మన ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు కావస్తుంది, సంవత్సరం ఇంకా పట్టొచ్చు, దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా సంక్షేమ పథకాలను అందజేస్తున్నాము అని చెప్తున్నారు. మరి ఎక్కడ అందిస్తున్నారు, ఎలా అందిస్తున్నారు, ఎప్పుడు అందిస్తున్నారు, ఏ ప్రాంతం వారికి అందిస్తున్నారు అన్నటువంటిది ప్రజలు ఇప్పుడు చర్చించుకుంటున్నటువంటి విషయం. మరి ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. అలాగే వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేల గౌరవ వేతనం ఇచ్చి దాన్ని కంటిన్యూ చేస్తానన్నారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే నిర్వీర్యం చేసే చేసేశారు కూడా. మరి ఇప్పుడు రేషన్ వెహికల్స్ కూడా తీసేటటువంటి పరిస్థితి. మరి ప్రజలు దగ్గరికి వెళ్ళి ఇస్తున్నటువంటిది ఎవరు కూడా అది ఆ వ్యవస్థను తీసి తీరానటువంటి వ్యవస్థ. ప్రజల దగ్గరికి ఒక యాభై ఇళ్లకు ఒక వాలంటీరు, అలాగే రేషన్ వెహికల్స్, రేషన్ బళ్ళు ఇంటింటికి వెళ్ళి ఆ రేషన్ సప్లై చేయటం, అలాగే వాలంటీర్ అయితే సర్టిఫికేట్స్ ఇట్లాంటివన్నీ కూడా పెన్షన్లు ఇంటింటికి తీసుకువెళ్ళి, ఇది కావాల్సినటువంటి వ్యవస్థ, ఉండాల్సినటువంటి వ్యవస్థ, శాశ్వతమైనటువంటి వ్యవస్థ. దీన్ని ఎవరు కూడా తీయలేనటువంటిది. అట్లే అట్లాంటిది కూడా ఇప్పుడు తీసేసినటువంటి పరిస్థితి ఇప్పుడు అందరూ చూస్తున్నటువంటిది. మరి ఐదు వేలు గౌరవ వేతనం ఉంటే పదివేలు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి వాలంటీర్లను ఇప్పుడు వాళ్ళనే తీసినటువంటి పరిస్థితి. అయితే సూపర్ సిక్స్ కార్యక్రమానికి పెట్టాము, సూపర్ సిక్స్ కార్యక్రమాల్లో ఆ డబ్బులు ఇవ్వటానికి డబ్బులు లేవు, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్తారు ఒకసారి. మరి పేదోళ్ళకి అండగా ఉంటాను అని చెప్పాను, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేస్తాము అని చెప్పాము, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు కార్యక్రమాలు పెట్టి అందించినటువంటి చరిత్ర దేశంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మాత్రమే ఉందంటారు. మరి ఎక్కడ అందించారు, ఎవరు అందించారు, ఎలా అందించారు? ఒకవేళ మీ పచ్చపత్రికలు ఏమైనా ప్రజల్లోకి అందించారు అనేటటువంటి విధంగా చెప్పేటటువంటి పరిస్థితి చేస్తారేమో, మరి దాన్ని ప్రజలు నమ్మే పరిస్థితి చేస్తారేమో, మరి అలా మీరు అనుకుంటున్నారేమో. మరి మరి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా అమలు చేస్తున్నామంటే ఏంటి ఇది, ఎలా? ఇప్పుడు ఈ పచ్చపత్రికలు ఉన్నాయి, మీడియా ఉంది, మీ తాలూకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ప్రతి పేదవాడికి కూడా ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చేశారు ఈ ప్రభుత్వం అనే చెప్పేటటువంటి పరిస్థితి ఒకవేళ చేయొచ్చేమో, మరి దాన్ని ప్రజలు నమ్ముతారేమో అని అనుకుంటున్నారు. కానీ ప్రజలు ఇప్పుడు ఆ దాన్నే ఎక్కువగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా సంక్షేమ పథకాలు అందజేస్తున్నామని చెప్తున్నారు. మరి ఎలా అమలు చేస్తున్నారు, ఎక్కడ అందజేస్తున్నారు? ఉన్నటువంటి వాటిని ఇప్పటికీ ఏమీ ఇవ్వలేదు అని చెప్తున్నారు. ఎక్కడ ఇస్తున్నారు? కనీసం మీ పార్టీ వాళ్ళకైనా పోనీ ఏమైనా ఇస్తే, సంక్షేమ పథకాలు ఇస్తే అది కూడా ఒక విధంగా మంచిదే అనుకోవాలి. మరి అది లేదు, ఎక్కడా లేదు. మరి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి ఏమనుకోవాలి? నమస్తే.